Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము దొండకాయలతో పకోడీ చేస్తున్నాము. చాలా రుచిగా ఉన్నాయి ఇవి. వేడి వేడి అన్నంతో పాటు పప్పులోకి రసం, సాంబార్, పెరుగు, ఇంకా ఎందులోకైనా కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చాలా కొత్తదనంగా అందరికీ అర్థమయ్యేలా చాలా సింపుల్గా చేసి చూపించాము. ఇది దేంట్లోకైనా సరే కాంబినేషన్ అదిరిపోతుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఈ టైప్లో దొండకాయ పకోడా చేసుకోండి. ఎవరికైనా చాలా రుచిగా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా పావు కిలో లేత దొండకాయల్ని శుభ్రంగా కడిగేసి
ఇలా చూపించిన విధంగా దొండకాయలకున్న కార్నర్స్ని కట్ చేసేసి ఈ విధంగా
ఓవెల్ షేప్లో క్రాస్గా కట్ చేసుకోవాలి. దొండకాయలు సన్నగా ఉన్నాయి కనుక మనం నార్మల్గా కట్ చేసుకునే విధంగా కాకుండా ఇలా ఈ షేప్లో కట్ చేసుకుంటే పకోడీ సైజ్ పెద్దగా వస్తుంది. లేదు అంటే చిన్న చిన్నగా వస్తాయి. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి, అది మీ చాయిస్. ఇలా ఈ విధంగా దొండకాయలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి పకోడీ చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. అంత బాగుంటుంది టేస్ట్. చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ విధంగా కట్ చేసుకున్న దొండకాయల్లో రుచికి తగినంత కారం, ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చిల్లీ చికెన్ మసాలా, 2 స్పూన్లు బియ్యపిండి, అలాగే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, కొద్దిగా నిమ్మరసం వేసేసి ఈ మసాలాలన్నీ దొండకాయలకి పట్టే విధంగా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్లు చల్లుతూ మిక్స్ చేసుకోవాలి. మనం దొండకాయలకి ఈ మసాలా ఎంత బాగా పట్టిస్తామో పకోడీ అంత రుచిగా వస్తుంది. ఈ టైప్లో దొండకాయల్ని కలుపుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాక ఇందులోనే మసాలా పట్టించిన దొండకాయల్ని వేసి చిన్న మంట మీద దొండకాయల్లోని చెమ్మంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగటానికి కాస్త టైం పడుతుంది, మనం వెయిట్ చేయాలి. ఒక 2-3 నిమిషాలు ఆగి వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా క్రిస్పీగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో ఎర్రగా క్రిస్పీగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ ఆయిల్లోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఫ్రై చేసుకొనేసి ఆ ఫ్రై చేసుకున్న కరివేపాకుని పకోడీలో మిక్స్ చేసి సర్వ్ చేసాము. ఇలా మేము చూపించిన విధంగా చేసుకుంటే కమ్మగా నోరూరించే దొండకాయ పకోడీ చాలా బాగుంటుంది. వీటిని టీ టైం స్నాక్స్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ బ్యాచులర్స్ కూడా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపించామండి. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చాలా టేస్టీగా చేసేస్తారు ఈ రెసిపీని. ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా చూసి ట్రై చేయండి, అద్భుతంగా వస్తాయి. రుచి చూస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.